తినకయుందునుగాక. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. వారి దుష్టక్రియలను చూచు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. వారి న్యాయాధిపతులు కొండపేటుల మీద నుండి పడద్రోయబడితిరి. కావున జనులు నా మాటలు మధురమైనవి, వాటిని అంగీకరించుతున్నారు. ఒకడు భూమిని దున్నుచు దానిని పగలగొట్టినట్లు మా ఎముకలు పాతాళ గుహన చెదిరి ఉన్నవి. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి. నీ శరణజొచ్చి ఉన్నాను, నా ప్రాణము ధారపోయకుము. నా నిమిత్తము వారు వల ఒడ్డిన వల నుండి, పాపము చేయువారి ఉచ్చు నుండి నన్ను తప్పించి కాపాడుము. నేను తప్పించుకొని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలో చిక్కుకొందురుగాక.
140వ 140వ. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను. ఎలుగెత్తి యెహోవాను బతిమాలుచున్నాను. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నాలో నా ప్రాణము కృంగిపోయి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియును. నన్ను పట్టుకొనుటకై నేను నడవవలసిన త్రోవలో చాటుగా పగవారు ఊరినొడ్డునున్నారు. నా కుడి పక్కను నిదానించి చూడుము. నన్నెరిగిన వాడు ఒకడు నాకు లేకపోయెను. ఆశ్రయమేదియో నాకు దొరకలేదు. నా ఎడల జాలిపడువాడు ఒకడునూ లేడు. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నా ఆశ్రయదుర్గము నీవే. సజీవులున్న భూమి మీద నీ స్వాస్థ్యము నీవే అని నేను అనుకొంటిని. నేను చాలా కృంగి ఉన్నాను. నా మొరకు చెవియొగ్గుము. నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు. వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము. అప్పుడు నీవు నాకు మహా ఉపకారము చేసియుండుట చూసి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు.
ఇక్కడ మనం చదువుకున్న కీర్తన భాగాలలో 139వ కీర్తనలో మనము గమనించినప్పుడు సమస్తమును కూడా దేవునికి తెలుసు. ఆయన మనల్ని పరిశోధించే దేవుడు.
మనల్ని ఆయన నిర్మించిన దేవుడు, సృష్టించిన దేవుడు. మనం మన తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే ఆయన మనల్ని చూశాడు అన్న సంగతి 139వ కీర్తనలో మనం చూస్తున్నాము. మనము మాట్లాడటానికి తెలుసు, మనము కూర్చుండటానికి తెలుసు, మనం లేచటానికి తెలుసు, మన తలంపులు పుట్టకమునుపే ఆయనకు తెలుసు. మన చర్యలన్నిటినీ కూడా ఆయన బాగా ఎరిగినటువంటి వాడు. మన నోటి గుండా మన నాలుకకు మాటలు రాకమునిపే అవి ఆయనకు తెలుసు. సమస్తమును కూడా ఆయన ఎరిగినటువంటి వాడు. కాబట్టి ఆయన దగ్గర నుండి మనం ఎక్కడికి తప్పించుకొని వెళ్ళలేము. ఆయన అంటున్నాడు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు అని. వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములో నివసించినా కూడా అక్కడ నీ చెయ్యి నన్ను నడిపిస్తుంది అంటున్నాడు. కనుక మనం ఎక్కడున్నా దేవుడు ఉన్నాడు. ఆయన నుండి, ఆయన యొద్ద నుండి మనం ఎక్కడికి తప్పించుకుని వెళ్ళలేము. సమస్తమును ఎరిగిన దేవుడు, సమస్తమును పరిశీలన చేస్తున్న దేవుడు, సమస్తమును ఆయన పరిశోధించేటువంటి దేవుడు. అలాగే మన తల్లి గర్భములో మనం నిర్మించిన వాడు ఆయనే. ఆయన కన్నులు మనల్ని చూశాయి. మనం పిండముగా ఉండగానే ఆయన కన్నులు మనం చూశాయి. విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అలాగే చివరిగా ఆయన ఏమంటున్నాడంటే, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకును, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకును, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గములో నడిపించు అంటున్నాడు. నిత్య మార్గంలో నడిపించు అని భక్తుడు కోరుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. కనుక సమస్తమును పరిశీలన చేయగలిగినటువంటి దేవుడు ఆయన, సమస్తమును పరిశీలించే దేవుడు. మన హృదయము ఆయనకు తెలుసు, మన ఆలోచనలు ఆయనకు తెలుసు, మన సమస్తమును ఆయన ఎరిగినటువంటి వాడు. మనం మన తల్లి గర్భంలో రూపింపబడక మునుపే ఆయన మనల్ని చూసిన దేవుడు, మనల్ని ఎరిగినటువంటి దేవుడు ఆయన. కనుక ఆయనే మనల్ని నిత్య మార్గంలో నడిపించేవాడు అన్న విషయాన్ని కూడా దేవుని వాక్యంలో మనము గమనించాల్సిన వారమైనాం. అలాగే ఆయన దరిద్రులకు, బాధింపబడే వారికి న్యాయము తీర్చేవాడు. నిశ్చయంగా నీతిమంతులు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు అని మరొక కీర్తనలో మనం చూస్తుంటున్నాం. అలాగే 141వ కీర్తన, 142వ కీర్తనలో మనం గమనించినట్లయితే ప్రార్థన వినేవాడు ఆయన, ప్రార్థనకి సహాయం చేసేవాడు ఆయన అనే విషయాన్ని కూడా భక్తుడు సెలవిస్తున్నాడు. దావీదు ప్రార్థిస్తున్నాడు దేవునికి, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము, నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము అంటున్నాడు. నా ప్రార్థన ధూపం వలె, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యముల వలె నీ దృష్టికి అంగీకారమగును గాక అని చెప్తున్నాడు. కనుక నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన నీవు ఆలకించు, నా మొర ఆలకించు, నా ప్రార్థనకి చెవియొగ్గుము అని దావీదు మాట్లాడుతున్నాడు.
దేవునికి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అన్న సంగతి ఇక్కడ మనం చూస్తున్నాము. అలాగే 142వ కీర్తనలో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన గుహలో ఉండి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. గుహలో భయాందోళన కలిగి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. శత్రు భయం చేత ఉండి ప్రార్థిస్తున్నాడు. ప్రాణ భయం చేత ఉండి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెడుచున్నాను, యెహోవాను బతిమలాడుకుంటున్నాను అంటున్నాడు. బహు వినయం కలిగి నేను ప్రార్థన చేస్తున్నాను. బహు వినయంతో ఆయన సన్నిధిలో నేను మొరపెట్టుకుంటున్నాను. నాకు కలిగిన బాధలన్నీ కూడా ఆయన సన్నిధిలో తెలియచెప్పుకుంటున్నాను అంటున్నాడు. నేను కృంగిపోయినటువంటి వాడిగా ఉన్నాను. నా ప్రాణము కృంగిపోయినటువంటిదిగా ఉంది. నన్ను పట్టుకున్నటకు శత్రువులు వస్తున్నారు, ఉరి ఒడ్డుచున్నారు. కాబట్టి నా ప్రార్థన ఆలకించు అని దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. కనుక దేవుని యొక్క సన్నిధిలో మన బాధలు, మన సమస్యలన్నీ కూడా బహు వినయంగా దేవుని సన్నిధికి తెలియచెప్పుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ దావీదు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. దావీదు అలాగే ఆయన మహారాజుగా ఉండి కూడా, ఆయన రాజుగా అభిషేకించబడి కూడా ఆయన ప్రాణ భయం కలిగి శత్రు భయంతో ఆయన ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో దేవునికి వినయంగా ఆయన కలిగినటువంటి బాధలు, శోధనలు, సమస్యల నుండి దేవునికి మొరపెట్టుకుంటున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. కనుక యెహోవా నీకే నేను మొరపెడుతున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే అంటున్నాడు. నా ఆశ్రయ దుర్గము నీవే, నా స్వాస్థ్యము నీవే, నా దుర్గము నీవే, నా ప్రార్థన ఆలకించి నాకు సహాయం చేయువాడు నీవే, నాకు వేరే ఆశ్రయం ఏది కూడా లేదు అంటున్నాడు. నాకు వేరే ఆశ్రయం ఏది లేదు, నీ మీదనే నేను ఆధారపడి ఉన్నాను, నీ వైపునే నేను చూస్తున్నాను, నీ మీదనే ఆధారపడి నీ మీదనే భారం వేసుకుని నీ సన్నిధికి ప్రార్థిస్తున్నాను, నీ సన్నిధికి మొరపెట్టుకుంటున్నాను, నీ సన్నిధిలో నా బాధలు నీకు తెలియజేసుకుంటున్నాను, నా సమస్యలు నీకు తెలియజేసుకుంటున్నాను, నా ప్రాణము కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉండి నేను మొరపెట్టుకుంటున్నాను. కనుక ఇలాంటి కృంగిపోయిన సమస్యలో నేనుండి నీ సన్నిధికి మొరపెట్టుచున్నాను, నేను బతిమలాడుకుంటున్నాను, ఎలుగెత్తి నీకు బతిమలాడుకుంటున్నాను, తండ్రి నా ప్రార్థన ఆలకించు అని దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, చెరసాలలో నుండి నా ప్రాణం తప్పింపు అని దావీదు ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. కనుక ప్రార్థించడము దేవుడు తన బిడ్డలకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. ప్రార్థన ద్వారా మనం దేవునితో మాట్లాడి మన బాధలు, మన శోధనలు, మన సమస్యలు, మనం కృంగిపోయినటువంటి సమయంలో, మనం బాధపడుతున్నటువంటి సమయంలో దేవునికి ప్రార్థించాల్సిన వారమైనాం. దేవునికి ప్రార్థన మాత్రమే మనం చేస్తాం, మనం ఏమి చేయలేం. కానీ ఆ తర్వాత ఆ ప్రార్థన విని దానికి సహాయం చేసే దేవుడు ఆయనే. ఆయనకు మనం అప్పగించుకోవాలి. ఆయన మన బాధలు, మన శోధనలు, మన సమస్యలన్నీ దావీదు ఎలాగైతే దేవుడికి అప్పగించుకున్నాడో అలాగే మనము కూడా దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడే మనకు సహాయం చేసేవాడుగా ఉన్నాడు అన్న సంగతిని దేవుని యొక్క వాక్య భాగంలో మనము గమనించాల్సిన వారమైనా. అయితే ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధి మా తండ్రి, మీ అపారమైన కృపలో మీ బిడ్డలను మమ్మల్ని మీరు ప్రేమించి, ఆదరించి, కాపాడి, భద్రపరిచి ఇంతవరకు మమ్మల్ని జీవింప చేసుకుంటున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. యెహోవా, మా హృదయంలో పరిశీలన చేసే దేవుడు మీరు. మా మాటలు నాలుకకు రాకమునుపే మీకు తెలుసు. మా నడక, మా పడక, మా ఆలోచనలు, మా అంతరంగము మీరు ఎరిగినటువంటి దేవుడు. మీ యొద్ద నుంచి మేము ఎక్కడికి వెళ్ళలేము తండ్రి. మీ ఆత్మ యొద్ద నుండి మేము ఎక్కడ తప్పించుకొని వెళ్ళలేము. మేము ఎక్కడికి వెళ్ళినా మీ సన్నిధి మాతో ఉంది, మీరు మాతో ఉన్నారు. మా తల్లి గర్భంలో రూపింపబడక మునుపే మమ్మల్ని ఎరిగినటువంటి దేవుడు. మేము మా తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే మీ కన్నులు మమ్మల్ని చూశాయి తండ్రి. అందుని బట్టి మేము మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మీ నిత్యమైన మార్గంలో నడిపించండి, సహాయము దయచేయండి. దరిద్రులకి, బీదవారికి న్యాయం తీర్చే దేవుడు మీరు అంటున్నారు, సహాయం చేసే దేవుడు మీరు అంటున్నారు. కనుక నాయన, మా యెడల మీ న్యాయమును అనుగ్రహించండి, న్యాయమును తీర్చమని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన ఆలకించండి, మా మొర ఆలకించండి తండ్రి. మేము మీకు మొరపెట్టుకుంటున్నాం. మా ఆశ్రయ దుర్గం మీరే, వేరే ఆశ్రయం ఏదీ కూడా లేదు తండ్రి. మా ప్రార్థన మీకు ధూపం వలె మీ సన్నిధికి చేరును గాక. దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా మొర అంగీకరించండి. బహు వినయముగా మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. మమ్మల్ని మేము తగ్గించుకుని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మాకు కలిగిన బాధలన్నీ, మా శోధనలన్నీ మీ సన్నిధిలో తెలియజేసుకుంటున్నాం తండ్రి. మా బాధలు, మా శోధనలన్నీ కూడా అంగీకరించి ప్రభా, మీరు చెవిని పెట్టి, చెవి యొగ్గి మా మొర ఆలకించి మాకు సహాయం చేయమని బ్రతిమలాడుకుంటున్నాం. బహు వినయముగా మీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించండి. మమ్మల్ని మేము తగ్గించుకుని మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి. దావీదుకు కలిగిన శ్రమలను బట్టి, శోధనను బట్టి ఆయన కృంగిపోయినటువంటి సమయంలో మీకు మొరపెట్టుకొని, మీకు బ్రతిమలాడుకొని, మీ సన్నిధిలో వినయముగా తన యొక్క శోధనలన్నింటినీ మీకు తెలియజేసుకున్నప్పుడు ఆయన ప్రార్థన ఆలకించిన మా దేవుడు. ఇదిగో నాయన, మీ బిడ్డలముగా మేము మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు, మీ బిడ్డలముగా మీ యొక్క సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నప్పుడు, మీ బిడ్డలముగా మీ సన్నిధిలో మేము మా యొక్క బాధలు, మా శోధనలు మీకు తెలియజేసుకుంటున్నప్పుడు, మా ఇబ్బందులు మీకు తెలియజేసుకుంటున్నప్పుడు ప్రభా, మా ప్రార్థన ఆలకించి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. సంఘమును దర్శించండి. సంఘములో ఉన్న ప్రతి కుటుంబమును మీరు దీవించి ఆశీర్వదించండి. సంఘములో ఉన్న ప్రతి కుటుంబాన్ని, కుటుంబాల్లో ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. అనారోగ్యంగా బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. శరీర రుగ్మతల చేత బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇక్కడ చేరి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి తండ్రి. సహాయం దయచేయండి. పేరు పేరున మీ ఆశీర్వాదాలు కుమ్మరించండి. నాయన, మా మనోవేదన మీకు తెలుసు, మా బాధలు మీకు తెలుసు, మా సమస్యలు మీకు తెలుసు. దయచేసి నాయనా కృప చూపించి కనికరించి నాయనా సంఘములో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఉద్యోగాలు చేస్తున్న వారి కోసము, అయినా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి కోసము, ప్రభా, ఉద్యోగాల్లో సమస్యలు ఎదుర్కొంటున్న వారి కోసము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం నాయన. వారికి మంచి జ్ఞానమును తెలివిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, సమస్తము నీ చిత్తము నాయన, మా చిత్తమేమి కాదు. మేమైతే మాకు మొరపెట్టుకుంటున్నాం, మా ప్రార్థన ఆలకించి సహాయం చేయండి. మీరు తోడుగా నడిపించండి నాయన. చదువుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి. మమ్మల్ని అందరినీ కూడా మీ చేతులకు సమర్పించుకుంటూ మీరే తోడుగా నడిపించమని మా ప్రభును మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వందనాలు.